Prakasam barrage వద్ద రెస్క్యూ ఆపరేషన్ ఇంకా పూర్తి కాలేదు. మూడో రోజు కూడా పడవలను తొలగించే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. కాకినాడ నుంచి బోట్లు తొలగింపులో అనుభవం ఉన్న మరో ప్రత్యేక బృందాన్ని రప్పిస్తున్నారు. వెల్డింగ్ కట్టర్లతో పడవలను కత్తిరిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రకాశం బ్యారేజ్ నుంచి మా ప్రతినిధి కాంతి అందిస్తారు.
Prakasam barrage లో బోట్ల తొలగింపు కార్యక్రమం ఏదైతే ఉందో అది గత మూడు రోజులుగా కొనసాగుతూనే ఉంది. ఏదైతే భారీ బోట్లు కొట్టుకొచ్చి గేట్లకు ఢీకొనడంతో ఢీకొన్న గేట్లకి సంబంధించి డ్యామేజ్ తో పాటుగా ఈ బయటకు తీసే ప్రయత్నం ఏదైతే ఉందో అది చేయడానికి ఒక్కొక్క బోటు తీయడానికి చాలా వెయిట్ ఉండడంతో భారీ క్రేన్లు కూడా దాన్ని సపోర్ట్ చేయలేకపోయాయి. ఈ నేపథ్యంలో బోట్లను కట్ చేసి తీయాలని చెప్పి అధికారులు నిర్ణయించారు. దీనికోసం విశాఖపట్నం నుంచి ఒక స్పెషల్ టీంని తెప్పించి దానికి బోట్లు కట్ చేసి బో ఒక బోట్ని రెండు ముక్కలు చేసి బయటకు తీయాలని నిర్ణయించారు. అయితే ఒక బోట్ దాదాపుగా ట్వెల్వ్ నుంచి థర్టీన్ అవర్స్ ఈ బోట్ కటింగ్ కి సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో బోట్ కటింగ్ కి సంబంధించినటువంటి టైం ఏదైతే ఉందో ఎక్కువ పడుతున్న నేపథ్యంలో ఈ కటింగ్ ప్రాసెస్ అనేది లేట్ అవుతోంది. కట్ చేసిన తర్వాత తిరిగి బయటకు తీయాల్సిన అవసరం ఉన్న నేపథ్యంలో ఆ బోట్లో లోపలికి నీళ్ళ లోపలికి వెళ్ళి అక్కడ కట్ చేసిన తర్వాత ఆ బోట్ని తీయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో నిన్న మొన్నటి నుంచి కూడా ఈ బోట్ల తొలగింపు కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు అధికారులు చేసి పర్యవేక్షణ అయితే చేపడుతున్నప్పటికీ కూడా కొంత ఆలస్యం అవుతున్న నేపథ్యంలో మూడవ బృందాన్ని, మరొక ప్రత్యేక బృందాన్ని కాకినాడ నుంచి రప్పించాలని ప్రభుత్వం భావిస్తోంది. గతంలో గోదావరిలో బోట్ మునిగిన సమయంలో ఈ బోట్ని బయటకు తీసిన వారు ఎవరైతే ఉన్నారో వారితో ఈ బోటుకి సంబంధించి మరింత వేగవంతంగా పనులు చేసేదానికి సహకారం అవుతుందని చెప్పి భావిస్తోంది. ఒక బోటు కటింగ్ కి డెబ్బై శాతం పనులు మాత్రమే పూర్తయ్యాయి. మొత్తం మూడు బోట్లు అక్కడ ఉండడంతో అధికారులు అయితే ఎప్పటికప్పుడు అంచనాలు వేసుకుని ముందుకు వెళ్తూ ఉన్నారు. మధ్యాహ్నానికి ఒక బోటు నైనా బయటికి తీ తీసుకువచ్చేందుకు అయితే ప్ర ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనతోటి ఇరిగేషన్ ఎక్స్పర్ట్స్ ఉన్నారు. ప్రత్యేక అధికారి ఇక్కడ ఎవరైతే కృష్ణారెడ్డి గారు ఉన్నారో ఆయన్ని అడిగి తెలుసుకుందాం. సార్, బోట్ కటింగ్ కి సంబంధించినటువంటి ఇంకా ఎంత సమయం పట్టే అవకాశం ఉంది సార్? గత మూడు రోజుల నుంచి కూడా ఈ ప్రాసెస్ అనేది కొనసాగుతూనే ఉంది.
బోట్ అది చాలా క్లిష్టంగా ఉందమ్మా, కట్ చేయటం టైం పెట్టేట్టుంది. అది చేస్తా ఇప్పుడు లాగటానికి కూడా ప్రయత్నం చేయటం కోసం వేరే ఇంకో టీంని కూడా పిలిపించాము. ఆ ప్రయత్నాలు చేస్తున్నాం.
ఓకే, అంటే ఇదేదో కాకినాడలో బోటు మునిగిపోయిన టీం ని కూడా రప్పించింది ప్రభుత్వం. ఆల్రెడీ విశాఖపట్నం నుంచి కూడా ఒక టీం వచ్చారు. రెండు టీమ్స్ అంటే మూడు టీమ్స్ పనిచేస్తున్నట్ట ఇప్పుడు ఇక్కడ.
రెండు ఆ రెండు ప్లస్ ఇక్కడ లోకల్ కూడా పడవలు కూడా వస్తున్నాయమ్మా.
ఓకే
ఆ పడవలను కూడా కలిపి అన్నీ కలిపి అందరితో కలిపి చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
అంటే ఒక్కొక్క బోట్ ఇప్పటికే ఒక బోట్ మాత్రమే సెవెంటీ పర్సెంట్ మాత్రమే కట్ అయినట్టుగా ఒక సమాచారం అందుతుంది. అది ఎంతవరకు వాస్తవం? ఈ బయటకు తీయడానికి అంటే ఇప్పుడు కట్ చేసిన తర్వాత బయటకు తీయడానికి భారీ క్రేన్ల సహాయం కూడా అవసరం ఉంటుంది కాబట్టి ఎంత సమయం పడుతుంది సార్ ఒక బోట్ కట్ చేయడానికి?
ఇంకా అది మీరు చెప్పింది వాస్తవం, సెవెంటీ పర్సెంట్ కట్ అయింది. చాలా వాళ్ళకి లోపల నీళ్ళలో చేయటం క్రిటికల్గా ఉంది. అందుకని బయట ఇక్కడ నుంచి వేరే బోట్లు కూడా వస్తున్నాయి. ఆ బోట్లను పెట్టి లాగిన వాళ్ళతో ఇప్పుడు ఈ రోపు మీరు చూస్తున్నారు, ఈ రోపుల సహాయంతో ఆ విధంగానే వెనక్కి లాగి బయటికి తీయాలని ప్రయత్నం చేస్తున్నాం.
ఏదైతే బోట్ కటింగ్ కు చాలా సమయం పడుతుండటంతో కాకినాడ నుంచి ఒక బృందం కూడా ఇక్కడికి వచ్చిందని చెప్తున్నారు. అలాగే లోకల్ బోట్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా రప్పించి ఆ బోట్ల సహాయంతో కట్ చేసిన బోట్ పైకి లాగేందుకు చేస్తూ ఉన్నారు. అలాగే ఇటు బ్యారేజ్ పైనుంచి కూడా భారీ ఇనుప రాడ్ల సహాయంతో ఈ క్రేన్ సహాయంతో లాగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కట్ చేయడానికి ఒక బోటుకి డెబ్బై శాతం మాత్రమే పనులు పూర్తయినట్లుగా తెలుస్తోంది. అధికారులు మాత్రం ఎప్పటికప్పుడు నిరంతరాయంగా ఇరవై నాలుగు గంటలు ఈ వర్క్ జరుగుతుంది, వర్క్ ని పర్యవేక్షిస్తూ ఉన్నారు. మొత్తం మూడు టీంలు ఈ బోట్లు మూడు ఏవైతే ఢీకొన్నాయో గేట్లను వాటిని తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడికి ఏదైతే prakasam barrage దగ్గర జరుగుతున్నటువంటి ఈ బోట్ల వెలికితీత పనులు ఏవైతే ఉన్నాయో ఇంకా కూడా రెండు బోట్లు మాత్రమే పైకి కనిపిస్తున్నాయి. ఒక బోట్ పూర్తిగా నీటిలో ఉంది అని చెప్పి అధికారులు చెప్తున్నారు. సో దానికి పైకి తీయడానికి పూర్తిగా ఇసుక కూడా కూరుకుపోయి ఉండడంతో సమయం ఎక్కువ పడుతుందని కూడా అధికారులు చెప్తున్నారు. మొత్తంగా చూస్తే మరొక రెండు రోజులు ఈ బోట్లు తీయడానికి సమయం పట్టే అవకాశం కనిపిస్తా ఉంది. hmtv Prakasam barrage నుంచి.